సాధారణంగా ఆలయాల్లో రావి వేప చెట్లు కలిపి కానీ విడిగా కానీ ఉంటాయి. రావి విష్ణు స్వరూపం, వేప లక్ష్మీ స్వరూపం. ఈ జంట వృక్షాలను పూజిస్తే దంపతులు అన్యోన్యంగా ఉంటారు. దాంపత్య దోషాలు తొలగి సంతానం కలుగుతుందని పద్మపురాణం పేర్కొంది. రావికి బోధి వృక్షం, అశ్వత్థ వృక్షం అనే పేర్లున్నాయి. పురాణ ఇతిహాసాల్లో రావి చెట్టుకు ప్రాధాన్యత ఉంది. రావి చెట్టు నీడన నిలబడడం, నమస్కరించడం, ఆలింగనం చేసుకోవడం వల్ల శనిదోషం తొలగుతుంది. రావి కొమ్మలు యజ్ఞయాగాల్లో ఉపయోగిస్తారు. సాధువులు రావి కొమ్మను దండగా చేసుకుంటారు. రావి చెట్టు గాలి ఆరోగ్యానికి చాలా మంచిది. గౌతముడు బోధి వృక్షం కింద విశ్రమించిన తర్వాతే మహాజ్ఞాని అయ్యాడు. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ వృక్షం క్రిందనే ప్రాణత్యాగం చేసి అవతారం చాలించారు. ఇక వేప ఎన్నో ఔషధ గుణాలను కలిగిన దివ్య వృక్షం. అనేక రోగాలను నయం చేస్తుంది. రావి వేప కలిపి గనక ఉంటే అక్కడ మహాశక్తి ఆవరించి ఉంటుందని పెద్దలు చెప్తారు. వేప చెట్టు ఇంటి ముందు కానీ వెనుక భాగంలో ఉండాలే కానీ కుడి ఎడమ భాగాల్లో ఉండకూడదు. రావి చెట్టుని ఇంటి వద్ద నాటకూడదు.